హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మీరు కామెంట్లలో అడిగారు కదా నన్ను, వరలక్ష్మి వ్రతం మీరు ఏ విధంగా చేసుకుంటారు ఒకసారి మాకు తెలియజేయండి, మాకు ఏదైనా యూజ్ అవ్వచ్చు కదా అని చెప్పి నన్ను అడిగారు. తప్పకుండా అండి, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఒకటి రెండు విషయాలైనా మీకు ఇందులో ఉపయోగపడవచ్చు. మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి, లేదంటే మాత్రం జస్ట్ తెలుసుకోండి నేను ఏ విధంగా చేసుకుంటాను అనే విషయం మీకు తెలుస్తుంది. వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అంటే 3 రోజులు పండగగా అయితే చేసుకుంటాను. అదేంటి ఒక్కరోజే కదా చేసుకునేది, 3 రోజులు ఏంటి అని మీరు అనుకోవచ్చు. నేను వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఏం చేస్తాను, నేను ఏ విధంగా పాటిస్తాను అనేది చెప్తాను. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత మరుసటి రోజు నేను ఏం చేస్తాను అనేది కూడా మీతో నేను తప్పకుండా షేర్ చేస్తాను, చెప్తానండి మీకు. అయితే వరలక్ష్మి వ్రతం ఎప్పుడు ఇంకా శుక్రవారం మనకి ఎప్పుడు తెలిసిన విషయమే, పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం అందరము వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాము. మ్యాక్సిమం అదే రోజు చేసుకోవడానికి నేను కూడా ట్రై చేస్తానండి, ఇబ్బందులు ఏమీ లేకుండా ఉండి, ఇంకా ఫంక్షన్స్ కానీ మెయిన్ ఫంక్షన్స్ కానీ అట్లా ఏమీ లేకుండా ఉంటే ఖచ్చితంగా రెండో శుక్రవారమే చేసుకుంటాను. ఇప్పటివరకు ఎప్పుడూ అలాగే చేసుకున్నాను. గురువారం రోజే ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాము, ఇల్లంతా డస్టింగ్ చేసేసుకొని, శ్రావణ మాసం వస్తేనే డస్టింగ్ చేసేసుకుంటాను. ఇంకా గురువారం రోజు కూడా ఇల్లంతా మాప్ పెట్టేసుకోవడం, లేదా వీలైతే కడిగేస్తాను. ఓ షేట్, కరెంట్ పోయింది. ఓకే, వచ్చేస్తుందిలేండి. అంటే వీడియో కొంచెం <laughs> అయితే గురువారం రోజే ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాను. చక్కగా ముగ్గులు వేసేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఆ రోజు సాయంత్రం నేను మళ్ళీ స్నానం చేసి దేవుడికి దీపారాధన చేసుకొని చక్కగా ఇల్లంతా ధూపం వేస్తానండి. మనం అది ధూప్ స్టిక్ అయినా అవ్వచ్చు, లేదా అగరబత్తి అయినా అవ్వచ్చు. ఒక 4 అగరబత్తీలు ఎక్కువగా వెలిగించేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇంటి నిండా ధూపం వచ్చేస్తుంది మనకి. లేదు వీలైతే సాంబ్రాణి. నేనైతే సాంబ్రాణి గోరింటాకు గింజలు ఎండబెట్టేసేసి దంచి పౌడర్ చేసుకొని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఆ సాంబ్రాణి నేను ఇల్లంతా ధూపం వేస్తాను. చివరిగా దేవుడి గది దగ్గర కూర్చొని అమ్మవారికి చక్కగా ధూపం వేస్తానండి. దేవుడి గది అంతా ధూపం వేసేసి అప్పుడు మనసులో సంకల్పం చెప్పుకుంటాను లక్ష్మీదేవికి, అమ్మ రేపు నేను వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవాలి అని సంకల్పం చేసుకుంటున్నాను, నువ్వు పతి పుత్ర పరివార సమేతంగా మా ఇంటికి వచ్చి మమ్మల్ని మా పూజను అందుకొని మమ్మల్ని ఆశీర్వదించమ్మా అని చెప్పనైతే వేడుకుంటానండి. ఇది నేను గురువారం రోజు రాత్రి ఖచ్చితంగా చేసే పని.
ఖచ్చితంగా చేస్తాను ఈ పని మాత్రం నేను. అమ్మవారిని అంటే మనం చూడండి ఏ తాంబూలమైనా ఇవ్వాలనుకుంటాము. మనం ఎళ్లి పిలిస్తేనే కదా వాళ్ళు మన ఇంటికొస్తారు. ఎవరైనా ముత్తైదుని. ఆ పద్ధతిలో నేను ఫస్ట్ అమ్మవారికి చక్కగా ధూపం వేసేసి అమ్మవారిని మా ఇంటికి రమ్మని ఆహ్వానిస్తానండి. గురువారం రోజు సాయంత్రము అంటే అదే 6:30 తర్వాత నేను చేసే పనైతే అది. తర్వాత ఇంకా ఆ రాత్రే అన్నీ పూజకి రెడీగా పెట్టేసేసుకుంటాను. ఇంకా నాకు రాత్రి నిద్ర కూడా రాదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా? బహుశా ఆడవాళ్ళందరికీ అలాగే ఉంటుందేమో పూజలు, వ్రతాలు, నోములు చేసుకునే హడావిడిలో ఉన్నప్పుడు. ఇంకా రేపు ఏదైనా ఫంక్షన్ ఉంది, ఏదైనా పూజ ఉంది అంటే మాత్రం చాలా ఆరాటంగా ఉంటుంది. ఇంకా రాత్రి నిద్ర అనేది తక్కువే పడుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్‌కి ఆల్మోస్ట్ అన్నీ రెడీగా పెట్టేసేసుకుంటానండి నేను. తోరాలు తోరం వేస్తాం కదా అమ్మవారికి, 9 పోగుల దారము, 9 ముళ్ళు వేసుకుంటాము. తోరాలు రెడీ చేసుకుంటాం కదా! ఆ తోరాలు రెడీ కూడా అన్నీ అంటే దారం వేసేసుకొని పసుపు రాయను. జస్ట్ దారము 9 పోగులు వేసేసుకొని అన్నీ రెడీగా పెట్టేసుకుంటాను. నేను ఎక్కడైతే పూజ చేసుకునే ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసేసుకొని ఆ పూజకు కావాల్సినవన్నీ అక్కడ రెడీగా పెట్టేసేసుకుంటాను అన్నీను. అంటే పసుపు, కుంకుమ, ఒత్తులు, నూనె డబ్బా, ఆసనము కూర్చోడానికి, అమ్మవారిని కూర్చోబెట్టడానికి పీట, కలిసం చెంబు అన్నీ ఇంకా అన్నీ నైటే రెడీ చేసుకుంటాను. ఒక్క పువ్వులు, తమలపాకులు ఇవి ఫ్రిడ్జ్‌లో పెట్టేవి మాత్రమే ఫ్రిడ్జ్‌లో పెట్టి ఉంచుతాను. అయితే మీరు అడిగారు ప్రసాదాలు అవి కూడా మీరు ఎలా మేనేజ్ చేస్తారు భార్గవి గారు? మీరు పొద్దున్నే పూజ చేసుకోవడానికి 9 రకాలు చేస్తారా? ఏ విధంగా చేస్తారు అని అడిగారు కదా! దానికి కూడా నేను ఇందులోనే ఆన్సర్ చెప్తానండి. ఇంకా నైట్ గురువారం నైట్ ఆల్మోస్ట్ 50% అన్నీ ఇంకా పూజకి అన్నీ రెడీగా పెట్టుకొని కూర్చుంటే పూజ చేసుకోవడం ఎంతసేపు అండి, గంట కూడా పట్టదు మనకి. ముందే ప్లాన్ చేసుకొని దీని తర్వాత నెక్స్ట్ ఏంటి, దీని తర్వాత నెక్స్ట్ ఏంటి అని మనం ముందే ప్లాన్ చేసేసుకొని, అంటే మనం రేపు పూజ చేసుకుంటున్నామంటే ఈ రోజే మనసులో మనం పూజ చేసేసుకున్నట్టు అసలు. నేను అన్నీ ఇంకా అలాగే అనుకుంటాను. దీని తర్వాత ఏంటి, దీని తర్వాత ఏంటి, నెక్స్ట్ ఏంటి అనుకుని అన్నీ రెడీగా పెట్టేసేసుకుంటాను. ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే పప్పు నానపోసుకోవడము బూరెలకి, తర్వాత వచ్చేసి ఇంకా కుక్కర్లు, కిచెను ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసి నైటే పెట్టుకుంటాను కాబట్టి గురువారం రోజు నైటే కుక్కర్లలో ఇంకా పూర్ణానికి శనగపప్పు ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసేసుకుంటాను. బెల్లం దంచి పెట్టేసుకుంటాను. తర్వాత తోపుకి బియ్యము పప్పు నానబెట్టేసేసుకోవడము. ఇంకా గారెలు చేసేలా ఉంటే మాత్రం అది ముందే ఒక 4 అవర్స్ ముందే నానబెట్టుకుంటే సరిపోతుంది కాబట్టి ఆ పప్పు కూడా రెడీగా పెట్టుకోవడము. ఇలా కిచెన్లో కొన్ని రెడీగా పెట్టుకునేవన్నీ మనం ప్లాన్ చేసుకొని ఏవైతే మనకి రెడీగా పెట్టుకోవాలో అవన్నీ కూడా నేను సిద్ధంగా పెట్టేసేసుకుంటాను. ఆ రోజు పిల్లలకి స్కూల్ ఉంటే మాత్రం మళ్ళీ వాళ్ళకి లంచ్ బాక్స్ వేరే ఏదైనా ప్రిపేర్ చేయాలి. దానికోసం ఏ 2 ఆలుగడ్డలు వేయించేసేయడము, లేకపోతే కాస్త అన్నం పోపేసి ఇచ్చేయడము, లేకపోతే పిల్లలైతే ఆవకాయ అన్నమైనా కూడా పట్టుకెళ్ళిపోతుంటారు. వీలుని బట్టి అడ్జస్ట్ చేసుకుంటాను అది మాత్రము.
తర్వాత వచ్చేసి ఇంకా శుక్రవారం తెల్లారి రాత్రి అన్నీ ఇవి ఆల్మోస్ట్ అన్నీ రెడీగా పెట్టేసుకుంటానండి. నేనే కాదు, మీలో చాలామంది కూడా ఇలాగే చేస్తుండొచ్చు. గురువారం రోజు రాత్రి మాత్రం అమ్మవారిని చక్కగా ధూపం వేసి మా ఇంటికి రమ్మని ఆహ్వానించి పడుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ శుక్రవారం లేవంగానే ఫస్ట్ ఇంకా వాకిలది ఊడ్చేసుకొని, ముగ్గులు పెట్టుకొని, గడపకు పసుపులు రాసేసుకొని, తర్వాత ఇంకా పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకుంటాను. ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి అంత కంగారు అనిపించదు నాకు. పైగా ఒకప్పుడు కొంచెం ఇద్దరము కలిసి చేసుకోవడానికి కుదిరేది కాదు పూజ అనేది. ఇప్పుడు కొంచెం వీలుంది, అవకాశం ఉంది కాబట్టి సిచ్యువేషన్ని బట్టి మా వారికి ఆ రోజు కొంచెం ఫ్రీగా ఉన్నారు, పనేమీ లేదు అని అంటే ఇద్దరము కలిసి కూర్చొని పూజ చేసుకోవడానికి 99% ట్రై చేస్తామండి. ఖచ్చితంగా ఇద్దరము కూర్చొని పూజ చేసుకుంటాము. వరలక్ష్మి వ్రతమైనా, వినాయక చవితి అయినా. ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయి అంటే ఈ సంవత్సరం చూడాలి ఆయనకి కుదురుతుందో లేదో.
ఏదైనా పూజ.
ఒకవేళ ఆయన ఉన్నా కూడా ఇద్దరము పొద్దున్నే కూర్చొని పూజ అయితే చేసేసుకుంటాము. ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి గడపలకు పసుపు రాసేసి, నేను కాళ్ళకు పసుపు రాసేసుకొని, ఇంకా పూజ దగ్గర అన్నీ రెడీగా పెట్టేసేసుకున్నాను కదా, ఇంకా అవన్నీ ఇంకా కూర్చొని ఒక్కసారి పూజ దగ్గర కూర్చుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ లేవనండి. అలా అన్నీ రెడీగా పెట్టేసేసుకుంటాను. పెట్టేసుకొని కూర్చొని పూజ అయితే చేసేసుకుంటాను. చేసి మరి నైవేద్యాల పరిస్థితి ఏంటి, మరి అప్పటికే మీరు నైవేద్యం వండేస్తారా చీకట్లో లేచి? ఎంత పొద్దున్నే లేచినా కూడా మనకి ప్రసాదాలు అవ్వాలి కదా అని చెప్పని మీకు డౌట్ రావచ్చు. నేనైతే అప్పుడే ప్రసాదాలు అయితే చెయ్యనండి. ఫస్ట్ పూజ చేసేసుకుంటాను నేను. ఎందుకంటే మా వారు మళ్ళీ బయటికి వెళ్ళాలి, ఆయన గుడికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, ఆయన పనులు ఉంటాయి కాబట్టి ఇద్దరము కలిసి చేసుకోవాలి అని నేను మనసులో ఉంది కాబట్టి ముందు పూజ చేసేసుకొని అమ్మవారికి అవసర నైవేద్యం అయితే పెట్టేస్తాము. అంటే కొబ్బరికాయ, పానకము, వడపప్పు, చలిమిడి, ఈ అవసర నైవేద్యం, పళ్ళు, ఈ 5 రకాలు ముందు పెట్టేస్తాము. పెట్టేసిన తర్వాత నేను ఆయన పూజ అయిపోయాక ఈ అవసర నైవేద్యం ఇది పెట్టేసేసి అమ్మవారికి ఆయన గుడికి వెళ్ళిపోతారు. తర్వాత నేను వంట చేసి అమ్మవారికి మహానైవేద్యం పెట్టి మళ్ళీ హారతిస్తాను తర్వాత. అలా చేసుకుంటాను. ఇప్పుడు ఒకవేళ మా వారు నేను బయటికి వెళ్తానమ్మా, ఈ వారం నాకు కుదరదు, ఈ సంవత్సరం నువ్వే కూర్చొని చేసుకో అని అన్నారనుకోండి, అప్పుడు నేను ముందు పులిహార, పరమాన్నం, బూర్లు ఇవైతే కంపల్సరీ చేస్తానండి. ఇవి ఫాస్ట్గానే చేసేస్తాను. ఒక బూర్లు ఒకటే వేసుకోవడం లేట్ అవుతుంది. ఇంకా 9 రకాల ప్రసాదాల విషయానికి వస్తే అది నాకు ఆ రోజు నాకు చెయ్యాలి, 9 రకాలు నేను ఖచ్చితంగా చేసుకోవాలి అనుకుంటే నా వీలుని బట్టి నేను ఇంట్లో ప్లాన్ వేసుకొని నాకు కుదిరితే నేను 9 రకాలు ప్రిపేర్ చేసుకుంటానండి. లేకపోతే నార్మల్గా మహానైవేద్యం అయితే వండుతాను. బూరెలు మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
పప్పు, కూర, పచ్చడి, పులుసు ఇవైతే ఖచ్చితంగా పెడతాను. పులిహార, పరమాన్నం, బూర్లు ఇవైతే ఖచ్చితంగా వేస్తాను. వాయనం ఇచ్చుకుంటాం కదా, గారెలు, పూర్ణాలు వాయనం ఇస్తాం ముత్తైదువుకి. 9 పూర్ణాలు ఖచ్చితంగా వేస్తాను. అలా అలా చేసుకుంటాను వీలుని బట్టి. అందుకని చెప్పి నేను నైవేద్యం అయితే మీరు ఎలా మేనేజ్ చేసుకుంటారన్నారు కదా, అది డిపెండ్ ఆన్ మా వారు, ఆయన మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆయన పూజలో కూర్చుందాం ఇద్దరం చేసుకుందామంటే అవసర నైవేద్యం తర్వాత మహానైవేద్యం తర్వాత పెట్టుకుంటాను. ఆయన నేను నన్ను ఒక్కదాన్నే చేసుకో అంటే మాత్రం నేను కొంచెం అన్నీ రెడీగా పొద్దున్నే చకచకా వంట చేసేసుకొని అన్నీ ఆ రోజు కూడా మరీ పని ఎక్కువగా ఉన్న కూర అట్లా పెట్టుకోనండి. ఈజీగా అయిపోయేది ఏదన్నా చేసేసుకుంటాను. చేసేసి వంట రెడీ చేసి పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఆ రోజు సాయంత్రం వచ్చేసి శుక్రవారం రోజు చాలా వరకు మేము ఇప్పటివరకు పొద్దుననే పూజ చేసేసుకున్నాము. అంటే మ్యాక్సిమం 7:30 లోపే పూజ కంప్లీట్ అయిపోయేలాగే చేసుకున్నాము. ఈ సంవత్సరం చూడాలి ఇంకా మా వారికి కుదురుతుందా లేదా అనేది. ఎప్పుడు అయితే 8 లోపేనండి, ఎంత లేదన్నా 8 లోపే మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది ఉదయాన్నే. ఇంకా సాయంత్రం వచ్చేసి పేరెంటాళ్ళు పిలిచి ఆ రోజు కూడా వీలుని బట్టి చెప్పాను కదా, ఇరుగు పొరుగు వాళ్ళని, పక్కన వాళ్ళని బొట్టు పెట్టి చెప్పేసి వస్తాను వాళ్ళకి, సాయంత్రం తాంబూలానికి రండి అని చెప్పనని. ఇంకా వాళ్ళు రాగానే వాళ్ళకి చక్కగా బొట్టు పెట్టి గంధం రాసి పసుపు రాసి నాకు తోచినట్టుగా బ్లౌజ్ పీసు తాంబూలము ఇచ్చి దండం పెట్టుకుంటాను. ఎంతమంది వస్తే అంతమంది శనగలు నానపోస్తాను. శనగలు ఉదయము ముత్తైదువుకి పూర్ణాలు వాయనం ఇస్తాను కదా, ఉదయం వరలక్ష్మి వ్రతం పూజ అయిపోయిన వెంటనే ఒక ముత్తైదువుకైతే చెప్తాను. కుదిరితే భోజనానికి చెప్పేదాన్ని. ఇంకా ఇప్పుడు అందరూ అదే రోజు చేసుకుంటున్నారు కాబట్టి నాకు దొరకడం కొంచెం కష్టమయ్యేది. అప్పట్లో అంటే కొంచెం మా పక్కన ఉన్న వాళ్ళు, మా పిన్నత్తగారు, అత్తయ్య మూడో వారం చేసుకుంటారు. అత్తయ్యకి మొదటి నుంచి మూడో వారం చేసుకోవడం అలవాటు కాబట్టి నేను వాయనానికి పిలిస్తే అత్తయ్య వచ్చేవారు. అత్తయ్య వచ్చి వాయనం తీసుకునేవారు. ఈ సంవత్సరం అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది. అత్తయ్య మరి రాలేరు కదా, అంటే వాళ్ళ అమ్మాయి పెళ్ళి ఉంది కాబట్టి అత్తయ్య రావడం కష్టం అవ్వచ్చు తాంబూలానికి. అట్లా వచ్చే ముత్తైదుని బట్టి భోజనం వీలైతే భోజనానికి పిలుస్తాను, లేకపోతే తాంబూలం ఇచ్చి వాయనం ఇస్తాను. నాకు శక్తి కొద్దీ చీర తీసుకొస్తానండి, ఖచ్చితంగా చీర అయితే తీసుకొస్తాను. చీర కొంటారు మా వారు, ప్రతి సంవత్సరము చీర కొంటారు. ఇంకా ముత్తైదుకి చీర పెట్టేసి తాంబూలము ఇచ్చి వాయనం ఇస్తాం. పూర్ణం బోర్లు గారెలు రెండు పెట్టి వాయనం అయితే ఇస్తాను. కరెంట్ వచ్చేసింది. వాయనం ఇచ్చేసి దండం పెట్టుకుంటాను. సాయంత్రం సేమ్ అలాగే పేరెంటాలు ఎంత వీలైతే అంతమందిని నేను పిలుచుకొని తాంబూలాలు ఇచ్చి దండం పెట్టుకుంటాను. ఆ రోజు శుక్రవారం రోజంతా సాయంత్రము పొద్దున అంతా ఇల్లంతా కళకళలాడుతూ చాలా బాగుంటుంది. అసలు వరలక్ష్మి శుక్రవారం అంటేనే మనకి ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టం కూడా. నేనైతే అమ్మవారిని చాలా బాగా అలంకారం చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఆడపిల్లలు లేరు కదా, నా ముచ్చటంతా ఆ రోజు అమ్మవారిని రెడీ చేయడంలో చూపిస్తానన్నమాట. నేను అలా రెడీ చేసుకునేదాన్ని. అసలు యాక్చువల్లీ నాకు స్టార్టింగ్లో మా అత్తగారు చెప్పేవారండి, స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తల్లో కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అమ్మవారి ఫోటో పెట్టుకొని చేసుకునేదాన్ని. అయితే ఒకసారి ఇలాగే మాటల్లో రెండో ఏడో, మూడో ఏడో అనుకుంటాను. అత్తమ్మ నేను మాట్లాడుకుంటుంటే మా అత్తగారు అనేవారు. అప్పుడు చెప్పారు. మూడో ఏడు అనుకుంటాను అప్పుడు చెప్పారు. అమ్ములు, మా అత్తగారు కొబ్బరికాయకి పసుపు రాసి, అంటే నేను ఒక శ్రావణ శుక్రవారం తాంబూలానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ ఇంట్లో చూశాను. ఆ బామ్మగారు చక్కగా కొబ్బరికాయకి పసుపు రాసి గోధుమ పిండితోటి అమ్మవారికి ముక్కు చెవులు పెట్టారు అత్తమ్మ, చాలా బాగుంది, అమ్మవారిని ఎంత బాగా రెడీ చేశారో అత్తమ్మ అని చెప్పి నేను వచ్చాక చెప్తే అప్పుడు చెప్పారు మా అత్తగారు. అవును, మా అత్తగారు కూడా అలాగే చేసేవారు అమ్ములు అని చెప్పారు. అంటే ఏంటి మనకు ఉందా అత్తమ్మ, అది ఆనవాయితీ ఉందా బొమ్మ అలా పెట్టుకోవడము, మనకు అలవాటు ఉందా అంటే ఉంది ఉంది, మా అత్తగారు చేసేవారు అలాగా, మా అత్తగారు అలాగే కొబ్బరికాయకి చక్కగా పసుపు రాసి అన్నీ రెడీ చేసి గోధుమ పిండి కలిపి చేసేవారు అని చెప్పి మా అత్తగారు కూడా చెప్పారండి. కరెంట్ పోయింది కదా, బాగా ఉక్కబోసేసింది. అయితే అప్పటి నుంచి నేను అంటే మూడో ఏడు నుంచి దగ్గర దగ్గర నేను కూడా అమ్మవారిని అలా తయారు చేసుకొని నాకు వచ్చినట్టుగా అమ్మవారికి జడ కూడా కొన్నాను అనమాట. ఆ జడ పెట్టి ఆ జడకి పువ్వులు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. రెడీ చేసి అమ్మవారిని కూర్చోబెడతాను. అలా అలవాటు అయ్యింది నాకు కూడాను. అత్తమ్మకు కూడా చాలా ఇష్టము. నేను రెడీ చేస్తే మా అత్తగారు కూడా ఎంత మురిసిపోయేవారో చూసి, అసలు ఇది ఇలాంటివన్నీ బాగా చేస్తుంది అని చెప్పని కూడా అనుకునేవారు. అమ్మవారిని అయితే చక్కగా అలా నాకున్నంతలో మరీ ఆర్భటాలకైతే పోనండి, సింపుల్గానే నాకు నచ్చినట్టుగా ముచ్చటగా అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటాము. రెడీ చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటాను శుక్రవారం రోజు. ఇంకా అది అయిన తర్వాత నెక్స్ట్ డే శనివారం రోజు ఉదయాన్నే ఉద్వాసం చెప్తాం కదా అమ్మవారికి, శుక్రవారం రోజు చెప్పం కదా. శనివారం రోజు ఉదయాన్నే నేను మళ్ళీ ఉదయాన్నే లేచి ఆ అమ్మవారిని పెట్టిన ప్లేస్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని అంతా మళ్ళీ ఆ రోజు కూడా నేను కొంచెం ఏదైనా ప్రసాదం వండుతాను. అది చెప్పాను కదండి, నాకు మనసుకి తోచింది అప్పుడు నా వీలుని బట్టి నేను ప్రసాదం అయితే చేసుకుంటాను. అది పొంగలైనా సరే, స్వీట్ అయినా సరే, పులిహోర అయినా సరే, ఏదైనా సరే నా వీలుని బట్టి అయితే చేస్తాను. వండుకొని ఉదయాన్నే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేస్తానండి నేను. ఎందుకంటే అమ్మవారిని పతి పుత్ర పరివార సమేతంగా మా ఇంటికి వచ్చి మా పూజను అందుకొని మమ్మల్ని ఆశీర్వదించు అని అయితే వేడుకున్నాను కదా గురువారం రోజు. మరి చక్కగా అమ్మవారు స్వామివారు మా ఇంటికి వచ్చారు. మరి చక్కగా అమ్మని పూజ చేసి అమ్మకి తాంబూలం ఇచ్చి మా ఇంట్లో నిద్ర చేపించాను కదా. మరి శనివారం రోజు అమ్మకి మళ్ళీ ఇంకా ఆవిడ వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆయనకు కూడా మర్యాద చెయ్యాలి కదా మనం. అందుకని చెప్పి నేను శనివారం రోజు చక్కగా వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటాను. ఎక్కడ అమ్మవారిని ఎక్కడైతే కూర్చోబెట్టానో అక్కడే.
అమ్మవారిని కూర్చోబెట్టిన దగ్గరే స్వామివారికి షోడశోపచార పూజ చేసుకుంటాను. అలాగే అష్టోత్తరం చదివి, ఇంకా షోడశోపచార పూజ అంటే మీకు అర్థమైపోయింది కదా, పూజ చేసుకొని చక్కగా అష్టోత్తరం చదివి, ఆ స్వామివారి అష్టోత్తరం చదివినప్పుడే అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుతాను. అంటే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం పూజ, షోడశోపచార పూజ అయితే చేసుకుంటాను. చేసుకొని వెంకటేశ్వర స్వామికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి స్వామిని అయితే వేడుకుంటాను. అప్పుడు ఉద్వాసన చెప్తాను అమ్మవారికి. నేను చేసుకునే పూజా విధానం అయితే అదండి. ఇంకా శనివారం రోజు ఉద్వాసన చెప్పేసిన తర్వాత ఇంకా అప్పుడు నెమ్మదిగా ఇంకా ఆ ప్లేస్ అంతా ఇంకా ఒకటొకటిగా నేను అన్నీ ఇంకా తీసేసి ఒకటొకటిగా అన్నీ, అంటే కలసం పెడతాం కదా మనం అమ్మవారిని రెడీ చేసుకోవడము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేసుకుంటూ ఉంటారు కదా. అది కొంతమంది బిందెకి చీర కట్టి చేస్తుంటారు, కొంతమంది ఫోటోనే పెట్టుకుంటారు, కొంతమంది జస్ట్ సింపుల్గా చెంబు పెట్టి చేసుకుంటూ ఉంటారు. ఇంకా అలా ఆ ప్లేస్ అంతా కూడా ఇంకా నేను క్లీన్ చేసుకోవడము, తర్వాత అవన్నీ తీసేసి జాగ్రత్తగా అన్నీ తుడిచేసి మళ్ళీ యథాస్థానం ప్రవేశయామి పునరాగమనాయచ, మళ్ళీ మా ఇంటికి రామ్మ చక్కగా అని చెప్పనని దండం పెట్టుకొని అమ్మవారికి ఉద్వాసన అయితే చెప్తానండి. నేను చేసుకునే వరలక్ష్మి వ్రత పూజా విధానం అయితే ఇదే. నేను మా వారిని టెన్షన్ పెట్టేసేసి, హైరాణ పెట్టేసేసి, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి సతాయించేసేసి అయితే చేసుకోను. ఆయనకున్నంతలో ఆయన ఏవి తెచ్చిస్తారో వాటితోటే నేను చక్కగా ఇంట్లో అయితే పూజ చేసుకుంటానండి. ఎప్పుడు కూడా ఆయన్ని బాధ పెట్టి నేను ఏది గొప్పగా ఆర్భాటంగా ఏది చేసినా కూడా అది దేవుడు కూడా హర్షించడు కదా. మన ధర్మం మనం పాటించాలి. ఆ ధర్మం మనం పాటించినంత కాలం మనం హాయిగా ఉంటాము, మన కుటుంబం కూడా చల్లగా ఉంటుంది. అదైతే నేను బాగా నమ్ముతాను. నేను పాటించే విధానం అయితే ఇదేనండి. ఇందులో ఏ ఒక్కటైనా కూడా మీకు నచ్చి ఉండొచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ టాపిక్లో మీకు ఏ విషయం బాగా నచ్చింది, నా పూజా విధానంలో మీకు ఏది బాగా నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ ద్వారా అయితే చెప్పండి. నాకు కూడా తెలుస్తుంది కదా, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Thank you. Bye bye.